నగరపాలక సంస్థలోని అన్ని విభాగాలలో పనిచేస్తున్న ఉద్యోగులు సమయాపాలన పాటించాలని నగరపాలక సంస్థ కమిషనర్ నారపురెడ్డి మౌర్య అన్నారు నగరపాలక సంస్థలోని హెల్త్ ఇంజనీరింగ్ ప్లానింగ్ అధికారులు సిబ్బందితో కలిసి పలు ప్రాంతాలలో జరుగుతున్న పారిశుద్ధ్యం అభివృద్ధి పనులను సోమవారం తెల్లవారుజామున నుండి కమిషనర్ పరిశీలించారు ముందుగా పద్దెనిమిదవ వార్డులోని పారిశుద్ధ్య కార్మికులు మాస్టర్ గది వద్ద కార్మికులు హాజరు పట్టికను పరిశీలించారు ఎంతమంది వచ్చారు వారు ఎక్కడెక్కడ విధులు నిర్వర్తిస్తున్నారని అడిగి తెలుసుకున్నారు అక్కడి నుండి న్యూబాలజీ కాలనీలో గల చెత్త నిర్వహణ కేంద్రాన్ని చుట్టుప్రక్కల జరుగుతున్న పరిశుద్ధ పనులను ఇంటింటి చెత్త సేకరణను పరిశీలించారు ప్రతిరోజు మా సిబ్బంది చెత్త సేకరణకు వస్తున్నారా అని అడిగి తెలుసుకున్నారు అలాగే న్యూ న్యూబాలజీ కాలనీ ముత్యాలరెడ్డిపల్లి వద్ద ఉన్న అన్నా క్యాంటీన్లో జరుగుతున్న పనులను పరిశీలించి త్వరగా పనులు పూర్తి చేసి ప్రారంభోత్సవానికి సిద్ధం చేయాలని ఇంజనీరింగ్ అధికారులను ఆదేశించారు ముత్యాల రెడ్డిపల్లి వద్ద వాటర్ ట్యాంక్ కొన్ని ఇండ్ల వద్ద నీటి సరఫరాను నీటి సాంద్రత పరీక్షలను తనిఖీ చేశారు ఈ సందర్భంగా కమిషనర్ మాట్లాడుతూ నగరంలో చెత్తను ఒక క్రమ పద్ధతిలో సేకరించాలని తెలిపారు ఎక్కడా కూడా రోడ్లపై చెత్త లేకుండా సిబ్బంది పనిచేయాలని అన్నారు ఆయా విభాగాల అధికారులు సిబ్బంది విధుల్లో సమయ పాటించాలని నిర్లక్ష్యం వహిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు ప్రతిరోజు నీటి సాంద్రత పరీక్షలు నిర్వహించి మంచినీటిని ప్రజలకు అందించాలని అధికారులను ఆదేశించారు నీటి కలుషితం జరగకుండా చూడాలని అన్నారు అన్నా క్యాంటీన్లు ప్రారంభోత్సవానికి సిద్ధం చేయాలని ఇంజనీరింగ్ అధికారులను ఆదేశించారు కమిషనర్ వెంట మున్సిపల్ హెల్త్ ఆఫీసర్ డాక్టర్ యువ అన్వేష్ రెడ్డి శానిటరీ సూపర్వైజర్ చెంచయ్య మేస్త్రీలు వార్డు సెక్రటరీలు తదితరులు పాల్గొన్నారు